అట్లనే ఉంటుంది.
అరే ప్రదీప్.
అమ్మ నమస్తే.
శాలువాలు
చారి
సార్ కొంచెం కిందికని కట్ చేయండి సార్.
రండి ప్రభు రా.
రమేష్
సార్ సార్.
బాగుంది సెటప్.
కొంచెం ఉంటాయి వాటర్ లాక్కుంటుంది.
ఈ ఆక్సిజన్ మీరే తయారు చేయించారా?
ఈరోజు సూర్యాపేట పట్టణంలో లైవ్ ఫిష్ మార్కెట్ మా అన్నగారైన రాచకొండ దయాకర్ గారి లైవ్ ఫిష్ మార్కెట్ ఓపెనింగ్కి ముఖ్య అతిథులుగా విచ్చేసిన అన్న పెద్దలు దండు ప్రకాష్ గారికి, అదేవిధంగా ముప్పై ఐదో వార్డు కౌన్సిలర్ గారు జ్యోతి కరుణాకర్ అన్న గారికి, అదేవిధంగా పంతొమ్మిదో వార్డు కౌన్సిలర్ రమేష్ అన్న గారికి, అలాగే సుంకరమైన రమేష్ అన్న గారికి, భైరవైన సీనన్న గారికి, టైసన్ సీనన్న గారికి, రాజన్న గారికి, సందీప్ గారికి, ఇక్కడికి విచ్చేసిన మన బంధుమిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గత ముప్పై సంవత్సరాల నుంచి మా అన్నగారు ఈ యొక్క చేపల రంగంలో ఉన్నారు.
మనదేగా.
అలాగే ఈ సూర్యాపేటలో ఇంకా భారీగా చేపల మార్కెట్ని ఏర్పాటు చేయాలని గత ఒక ఆరు నెలలుగా అనుకొని సూర్యాపేటలో ఫ్రెష్గా లైవ్ చేప ఎక్కడా లేని విధంగా, జిల్లాలో ఎక్కడా లేని విధంగా సూర్యాపేట జిల్లాలో అందియాలని చెప్పేసి ఈ యొక్క వ్యాపారాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది.
నమస్తే చేసుకుని
అలాగే సూర్యాపేట పట్టణ ప్రజలందరికీ కూడా ఇరవై నాలుగు గంటలు ఇక్కడ ప్రతి ఫిష్ అంటే రవ్వ, బొచ్చ, టూన్ ఫిష్, ఇంకా కౌంశ, కొర్రమేను ఇవన్నీ కూడా లైవ్లో దొరకబడతాయి.
సందీప్ కబ్రేషన్.
కావున పట్టణ ప్రజలందరూ ఈ యొక్క ఫిష్ని అతి తక్కువ రేట్లలో దొరుకుతున్నాయి కాబట్టి ఈ యొక్క ఫిష్ని కొనుక్కొని పోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
అయ్యా రెండు కాంగ్రెస్ చెప్పండి.
ముప్పై ఐదో వార్డులో ప్రభు లైవ్ ఫిష్ స్టాల్ ఏర్పాటు చేయడం, ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ మాజీ మున్సిపల్ చైర్మన్, టీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు అన్న ప్రకాష్ అన్న గారికి, అదేవిధంగా శంకర్ రమేష్ గారికి, శ్రీనివాస్ గారికి, అదేవిధంగా కృష్ణ గారికి, టైసన్ సీన్ అన్నకు, నాగరాజు అన్నకు, చారి గారికి కూడా ఇరవై ఏళ్ళ నుంచి ఇక్కడ దయాకర్ మంచి నాణ్యమైనటువంటి చేపలను అమ్ముతుండు మా వార్డులో. ఈరోజు ప్రతి మాంసం అయినా చికెన్ అయినా కానీ కల్తీ అయింది. కల్తీ లేని ఆహారం ఒక చేపలే. ఆ చేపలు నాణ్యమైన చేపల్ని అమ్మాలని కోరుకుంటూ వ్యాపారం దినదిన అభివృద్ధి చెంది మంచి ఆంధ్రాలో దొరికేటువంటి సముద్ర చేప కూడా ఇక్కడ దొరికే విధంగా అన్ని విధాలుగా ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా అభినందనీయమని తెలుపుతూ వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ముప్పై ఐదో వార్డులో ప్రభు లైవ్ ఫిష్ ఏర్పాటు చేసినటువంటి రాచకొండ దయాకర్ మరియు వాళ్ళ అన్న రాచకొండ కృష్ణ సమక్షంలో ఈ లైవ్ ఫిష్ ఓపెనింగ్కు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన సూర్యాపేట యంగ్ డైనామిక్ మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గండూరు ప్రకాష్ ప్రవళిక అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ముప్పై ఐదు పెట్టుకుంటున్న వాళ్ళందరికీ కూడా మన వంతు కృషిగా మన మాట సాయం చేస్తూ వాళ్ళని ముందుకు నడిపించాలని కోరుకుంటూ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రభు చేపల ఫిష్ మార్కెట్ ఈరోజు ఓపెనింగ్కి వచ్చిన ముఖ్య అతిథిగా ఓపెనింగ్. ఫిష్ అనేది చాలా ఆరోగ్యానికి మంచిది. మన మన దగ్గర ఒకటే స్టాల్ ఉంది, అది కూడా అక్కడ ఫిష్ ఉండదు. ఇప్పుడు ఇక్కడ కొత్తగా ఏర్పడే ఫిష్, అన్ని రకాల ఫిష్ ఇక్కడ దొరుకుద్ది మన సూర్యాపేట చర్చ్ కాంపౌండ్ దగ్గర. ఈ వేరే ఆంధ్ర నుంచి ఇక్కడ మా లైవ్లో నాటు ఫిషే దొరుకుద్ది. ఏది సాధుడు కాకుండా అవి కాకుండా ఒక నాటి వేరే కాంచి తీసుకొస్తారు. వీళ్ళే మంచిగా మంచిగా దాంట్లో పోషక పదార్థాలు చాలా ఉంటాయి కాబట్టి ఈ ఫిష్ని చర్చి కాంపౌండ్ దగ్గర ఉన్న ప్రభు లైవ్ ఫిష్ ఇక్కడికి వచ్చి అందరు తీసుకోవాల్సిందిగా కోరుతూ కోరుకుంటున్నాను.
Live fish centre church compound నందు రాచకొండ దయాకర్ గారు, మిత్రుడు రాచకొండ కృష్ణ గారు ఏర్పాటు చేసిన ఈ ఫిష్ బిజినెస్కి మిత్రులు బరివెన్ పట్టణంలో ఇది సెకండ్ సెంటర్ అనుకుంటా, లైవ్ ఫిష్ సెంటర్. కానీ మంచి ప్లేస్లో పెట్టినరు, ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా. మొత్తం కల్తీ నడుస్తున్న ఈ రోజుల్లో ఫిష్ తినడం అనేది మంచిది. పీపుల్ కూడా తక్కువ ధరలో ఎక్కువ ప్రోటీన్స్ వచ్చే మంచి ఆహారం, కల్తీ లేని ఆహారం. నిజంగా ఇది వెజిటేరియన్ జల పుష్పాలని వెజిటేరియన్ కింద కూడా చెప్తూ ఉంటారు. అంత మంచి ఆహారం కాబట్టి వీటిని సూర్యాపేట ప్రజలు వినియోగించుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అలాగే వ్యాపారం ఒకసారి మొదలు పెడితే ఇంకా దినదిన అభివృద్ధి చెందాలి. దయాకర్ గారిని ఇంకా ఇలాంటి లైఫ్ ఫిష్ సెంటర్స్ ఇక్కడే కాకుండా తాళ్ళగడ్డలు ఒకటి, అలాగే ఈ పిఎస్ఆర్ సెంటర్లు ఒకటి, ఎక్కడైతే బస్ స్టాండ్ దగ్గర ఇట్లా ఒక నాలుగైదు సెంటర్లు పెట్టడం వల్ల కూడా బిజినెస్ని డెవలప్ చేయొచ్చు. దీంతోపాటు లైఫ్ ఫిష్ సెంటర్తో పాటు అలాగే కర్రీ పాయింట్ కూడా, ఈ ఫిష్కు సంబంధించిన కర్రీ పాయింట్ లాంటి ఆలోచన చేసి ఏదైతే బిజినెస్ని ఇంకా డెవలప్ చేయొచ్చో, ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఏదైతే వ్యాపారాలు చేయొచ్చో ఆ వ్యాపారాలన్నీ చేయాలని చెప్పి ఇరవై సంవత్సరాల నుండి ఫిష్ బిజినెస్లో అనుభవం ఉన్న దయాకర్ గారు ఇంకా మున్ముందు ఇంకెన్నో సెంటర్లు ఓపెన్ చేయాలి. వ్యాపారంగా వారిని వారి కుటుంబాన్ని దీవించాలి. సూర్యాపేట ప్రజలకి ఈ వ్యాపారం ఉపయోగపడే విధంగా ఉండాలని చెప్పి నాణ్యమైన మరియు రీజనబుల్ ఫిష్ ఉండే విధంగా చూడాలని చెప్పి వారిని కోరుకుంటూ ఈ యొక్క బిజినెస్ని ఇంకా దేవుడు దీవించాలని ఆశీర్వదించాలని చెప్పి తెలియజేస్తూ మిత్రులందరికీ హృదయపూర్వక శుభ శుభాకాంక్షలు తెలియజేస్తాను.